అక్కడ వరకు ఆగుతాం.
ఇక్కడ చూస్తున్నారు కదా, ముందర ఉంటుంది.
అక్కడ వదిలేసేయండి, అక్కడ వదిలేసేయండి.
పెట్టండి తలకాయ.
మనుషులు ఉంటారు, మనోళ్ళు ఉంటారు. జనాలు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మనోళ్ళు ఉంటారు. ఇదే మెయిన్ కదా, ఇది ఇబ్బంది లేకుండా
గ్యాప్ లేకుండా అది గ్యాప్ టైర్ కూడా పెట్టాను సార్.
అది
ఏంటంటే 28 ఈ రోజు ఉందంటే డైరెక్ట్గా బండిలు మొన్న వేసిన కొరియర్ అయిపోతుంది. నేను వచ్చినాక చెక్ ఇచ్చేస్తాను.
మిగతా చోట్ల పెట్టించేసుకుంటే బెటర్ కదా.
రైలింగ్లో ఇబ్బంది లేదు కదా, ఎందుకంటే ఎవరైనా బోర్డు.
ఈ సాగర్ గేట్లు, ఈ ఫ్లడ్ వచ్చిన నీళ్లు బాగా పెరగడంతో పర్యాటకుల తాకిడి కూడా బాగా పెరిగింది. దానికి తగినట్టుగానే మన బోటులకు సంబంధించి దాంట్లో సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ కూడా మనం జాగ్రత్తలు తీసుకుంటున్నాము. లైఫ్ జాకెట్స్ కానీ, లేకపోతే లోపల చెప్పించడం కానీ అన్నీ కూడా జాగ్రత్తగా తీసుకుంటున్నాం. దీనికి దిగేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండాలని ఎప్పటికప్పుడు ప్రికాషన్స్ తీసుకుంటూ జాగ్రత్త పడుతున్నాం. ఇంకా డెవలప్మెంట్ కోసం పర్యాటకులకి ఇంకా మంచిగా చేయడం కోసం మరిన్ని బోట్లు కూడా తీసుకురావడానికి ప్రయత్నిస్తాము. కొత్తగా వచ్చి సీఎం గారితో కానీ అందరితో కూడా అప్రూవల్స్ అయినాయి. కొత్త బోట్లు కూడా అతి త్వరలో వస్తాయి. ఎండి గారు అభిషేక్ కౌశల్ గారు కూడా ఈ బోటింగ్ మీద, హోటల్స్ మీద, AP tourism development corporation development మీద బాగా దృష్టి సారించారు. కాబట్టి అన్నీ మంచిగా జరుగుతాయి.